Hi friends, welcome back to my channel.
మా అన్నయ్య పెళ్లిలో అయితే బియ్యం పోసారని చెప్పిన కదా, మా అక్కకు నాకు ఇద్దరికి పోసినారు. అవైతే వన్ మంత్ లోపు పెట్టేసుకోవాలని చెప్పిన కదా, మేమైతే లాస్ట్ వీక్ పెట్టుకున్నాం. ఈ వీక్ మా అక్క అయితే పెట్టుకుంటా అని అందరినీ ఇన్వైట్ చేసింది కాబట్టి మేమందరం అయితే మా అక్క వాళ్ళ విలేజ్ కి వచ్చినాము. ఆ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అంటే మాకు కొత్తగా పెళ్ళైన అన్నయ్య వదిన అయితే వాళ్ళు కూడా వచ్చారు. అందరం అయితే అక్కడికి వెళ్ళినాము. ఇంకా మేమైతే ముందుగా బయలుదేరినాం.
వెళ్ళాలి అని అనుకున్నాము, కానీ మా బావ అయితే హన్ను కోసం ఎర్లీ మార్నింగే కాబట్టి చలేస్తుంది అని చెప్పి కార్ తీసుకొని అయితే వచ్చి
అలా మేమైతే ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయినాం. స్టార్ట్ అయినాక వెళ్తూ ఉంటే మధ్యలో అయితే మా బావ ఆపి నాన్ వెజ్ వెజిటేబుల్స్ అన్ని మధ్యలోనే తీసుకొని అయితే బయలుదేరినాము. అక్కడ నుండి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి అయితే వన్ అవర్ పట్టింది. అక్కడికి వెళ్ళగానే అక్క వాళ్ళ రిసీవింగ్, అక్కడికి వెళ్ళగానే అయితే కొంచెం టీ ఇట్లా తాగేసి మా అమ్మ అత్తమ్మ వాళ్ళైతే ఇక కూరగాయలన్నీ అయితే కట్ చేయడం స్టార్ట్ చేసిర్రు. మా అన్నయ్య వాళ్ళు వదిన వాళ్ళు వచ్చేసరికి అయితే వంటలు స్టార్ట్ చేయాలని అనుకున్నారు. మేము పెట్టుకున్నప్పుడు అయితే ఆ రోజు మేము నైట్కి అయితే పిలిచినాం. సో నైట్ వంటలే చేసేసినాం కాబట్టి నైటే లేట్ అయింది. కానీ అక్క వాళ్ళు అయితే ఆఫ్టర్నూన్ అని చెప్పారు, అందుకే మార్నింగే వచ్చేసినాం. ఇక ఆ టయానికి వంటలన్నీ అవ్వాలని చెప్పేసి మా అక్క వాళ్ళు ఇద్దరైతే వంట స్టార్ట్ చేశారు. అమ్మ అత్తమ్మ అయితే హెల్ప్ చేసినారు. ఇక్కడ చూడండి మా బావ అయితే అప్పుడే వచ్చింది. హన్ను రియాక్షన్ చూడండి. వాళ్ళ డాడీని చూడక త్రీ ఫోర్ డేస్ అవుతుంది అంతే. బట్ మా బావ అయితే బండి మించాలి దిగుతలేడు హన్ను రియాక్షన్ చూడడానికి. ఫైనల్ గా అయితే హన్ను హ్యాపీ, వాళ్ళ డాడీ వచ్చినాడు కాబట్టి. మా ఇద్దరు అక్క వాళ్ళు అయితే ఫస్ట్ చికెన్ స్టార్ట్ చేసినారు. చికెన్ తర్వాత చారు చేసినారు. వంటలు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ అవుతూనే ఉన్నాయి, ఒకటి తర్వాత ఒకటి. బట్ ఏంటి అంటే ఇంకా మా అన్న అయితే ఆడుకుంటున్నాడు, మా బావ వాళ్ళ కళ్ళు అయితే టేస్ట్ చేస్తున్నారు. మా అమ్మ అయితే పోసిన వడిబియ్యం అయితే సపరేట్ చేస్తుంది. చేసి అవి ఎట్లున్నాయో చూసి వాటిని అయితే కడగడానికి అయితే తీసుకెళ్తుంది. మరి మీరేం చేస్తున్నారని నన్ను అడగొచ్చు, బట్ నేను వీడియో షూట్ చేసుకుంటూ ఉంటున్నాను. అండ్ వాళ్ళు ఎలా చేస్తున్నారు ఏంటి, నెక్స్ట్ టైం ఎలా చేయాలి అని నేనైతే ప్రతిదీ అబ్జర్వ్ చేస్తూ వీడియో తీసుకుంటున్నానండి. మా అమ్మ అయితే బియ్యం చూసేలోపు మా అక్క వాళ్ళైతే చికెన్ అయితే వండేశారండి. మా అక్క వాళ్ళ ఇంటి బయట అయితే ఖాళీ ప్లేస్ చాలా ఉందండి. ఇలా బయట పెట్టయితే వంటలు చేస్తున్నాం. ఇంకా చుట్టూ అయితే చాలానే ప్లేస్ ఉంది. ఆ ప్లేస్ లో అయితే ఖాళీ ఉన్న ప్లేస్ అంతా ఇలా తోట అయితే పెట్టేసుకుంది. పత్తి మొలకలు పెట్టింది. కనకాంబరాలు అయితే చాలా ఉన్నాయి. జామ చెట్టు, నిమ్మ చెట్టు, ఇదైతే అంతా పసుపు తోటనంటండి. నేనైతే ఫస్ట్ టైం అయిన వాళ్ళు వెళ్ళినప్పుడు అక్కడ చూసిన. తర్వాత మళ్ళీ మా అక్క వాళ్ళ ఇంటి దగ్గరే ఇంత తోట చూస్తున్నా. అది ఒక్క మొక్కేస్తే ఇన్ని వస్తాయంట. మొత్తం ఖాళీ ప్లేస్లో అయితే అసలు ఏడ కొంచెం గ్యాప్ కూడా లేకుండా మా అక్క అయితే ప్రతి ఒక్క చెట్టు పెట్టుకుంది. ఎంత బాగుందో తెలుసా అసలు చూడడానికి అయితే. ఎంతైనా విలేజ్లో ఉంటేనే అసలు
హ్యాపీనెస్సే వేరు. ఇలా చాలా ప్లేస్ కాకపోయినా ఎంతో కొంత ప్లేస్ అయితే చెట్లకు కంపల్సరీ వదులుకుంటారు, చాలా బాగుంటుంది. అలా చాలా రకాల వెజిటేబుల్స్ మొక్కలు కూడా పెట్టుకుంటారు. ఇంతకు ముందు అయితే జామకాయలు మస్తు కాసినాయి అంట, కానీ ఇక్కడనైతే కోతులు చాలా ఉన్నాయి, మొత్తం అవే తినేస్తున్నాయంట. ఎన్నో ఒకటి రెండు అయితే ఉన్నాయి జామకాయలు. లేదు అంటే ఎప్పుడన్నా వచ్చినప్పుడు మా అక్క తీసుకొస్తుంది జామకాయలు అయితే, ఎందుకంటే నాలుగైదు చెట్లు ఉన్నాయి వాళ్ళకి. కానీ ఈ విలేజ్లో అయితే ప్రతి ఒక్క ఇంటికైతే జామ చెట్లు ఉన్నాయి. చాలా ఖాళీ ప్లేస్ ఉంది, చాలా చెట్లు ఉన్నాయి. నేనైతే ఇవంతా తిరిగి చూసి వీడియో షూట్ చేసుకుని వచ్చేలోపు మా అక్కలైతే వంటలు మొత్తం కంప్లీట్ చేసిర్రు. లాస్ట్లో అయితే మటన్ కూడా చేసేసినాము. చేసిన తర్వాత అయితే ఇంకా అప్పటికే మా అన్నయ్య వదిన వాళ్ళు అయితే వచ్చిర్రు. మా కొత్త వదిన అయితే నాన్ వెజ్ ఏం తినదని చెప్పిన కదా, మా ఇంటికి వచ్చిన రోజు అయితే తినలేదు. అందుకనే ఇక్కడ మా పెద్ద వదినైతే చిన్న వదిన కోసం అయితే ఎగ్ ఫ్రై చేస్తుంది. ఇంకా నా కోడలి పిల్ల అయితే వీడియో తీస్తున్నావా అని నవ్వుతుంది. ఇంకా మా వాళ్ళు అయితే స్టార్ట్ చేశారు. మేము కూడా అందరం తినేసి బట్టల షాప్కి అయితే వచ్చినాం. ఎందుకు అని అంటే మా అన్న వదిన వాళ్ళకైతే బట్టలు పెట్టాలి కాబట్టి. అందుకనే మా అక్క మా వదిన వాళ్ళు వచ్చిన తర్వాతే వాళ్ళకి నచ్చినవి అయితే శారీస్ తీసుకుంటున్నారు. ఈ షాప్లో అయితే చాలా బాగానే ఉన్నాయి కలెక్షన్స్, శారీ కలెక్షన్స్ కూడా బాగున్నాయి. కానీ పార్టీ వేర్ టైప్ ఉన్నాయి. పిల్లలకైతే ఇంకా చాలా బాగున్నాయి. ఈ అక్కకి కూడా యూట్యూబ్ ఛానల్ ఉందంట. ఛానల్ నేమ్ వచ్చేసి పోచం స్వాతి. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి, ఒకసారి చెక్అవుట్ చేయండి. మా వాళ్ళైతే ఫైనల్గా ఈ ఫ్రాక్ అయితే తీసుకుర్రు మా చిన్నదానికి, చాలా బాగుంది. తర్వాత మా వదిన వాళ్ళైతే పార్టీ వేర్ టైప్ శారీస్ అయితే తీసుకున్నారు. ఒక వదినకు నచ్చలేదు, ఇంకా వేరే షాప్కి కూడా వెళ్ళినాము. ఈ షాప్లో కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. బట్
ఇక్కడైతే త్వరగానే తీసేసుకొని ఇంకా బయలుదేరినాం. ఇంటికి వెళ్ళగానే అప్పటికే చాలా టైం సిక్స్ అయ్యింది. ఇంకా అప్పటికే అన్నయ్య వాళ్ళైతే వెళ్దామని అనగానే మా అక్క మా బావనైతే వాళ్ళకి బట్టలు అయితే పెట్టేస్తున్నారు. మా ఇంటికైతే కొత్త పెళ్లి జంట మాత్రమే వచ్చారు. బట్ నెక్స్ట్ డే బట్టలు పెడదామన్న పౌర్ణమి అయిందని చెప్పినాం కదా, సో మేమైతే పెట్టలేదు. మా అక్క బావ అయితే అందరికి బట్టలు అయితే పెట్టేసినారు. ఇంకా అయిపోయాక అప్పటికే టైం అయితే సిక్స్ థర్టీ అయిపోతుంది. ఇంకా లేట్ అవుతుంది అని చెప్పేసి త్వర త్వరగా అయితే బట్టలు పెట్టేసినారు. ఈ నైట్ ఉండమంటే నెక్స్ట్ డే మార్నింగే మా అన్నయ్య వాళ్ళ విలేజ్లో అయితే ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పేసి ఇప్పుడే వెళ్తున్నారు అనమాట. అందుకని ఇంకా చీకటి కాకముందుకే బయలుదేరదామని చెప్పేసి వెళ్తున్నారు. ఇంకా బట్టలు పెట్టడం అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత మా అన్న వాళ్ళు వదిన వాళ్ళు అయితే ఆడపిల్లల బ్లెస్సింగ్స్ అయితే ఇలా తీసుకుంటున్నారు. ఇంకా మొత్తానికి అయితే చీకటి కాకముందుకే బయలుదేరారు. మా అన్నయ్య వాళ్ళు అయితే వాళ్ళది ఆటో తెచ్చుకున్నారు. సో ఇంకా లేట్ అవ్వకుండా తొందరగా వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి అందరికీ బాయ్ చెప్పి అయితే బయలుదేరుతున్నారు. మొత్తానికి అయితే ఇట్లా అక్క వాళ్ళు కూడా ఒడి బియ్యం పెట్టేసుకున్నారు. పోసిన బియ్యాలు అయితే ఇలా పెట్టుకోవడం కంప్లీట్ అయిపోయింది. నా వీడియో ఇంతవరకు చూసారంటే మిమ్మల్ని ఎంతో కొంత ఆకట్టుకున్నా అనుకుంటున్నాను. Please subscribe. Thank you for watching.